హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మాకు సాఫ్ట్వేర్లో సర్టిఫికెట్ వచ్చింది.
ఇక్కడ థౌజండ్ ఇంటూ సెవెన్ సిక్స్టీ పెడతాం చేస్తాం. సో డాక్యుమెంట్ వస్తుంది. ఓకే, దీన్ని ఫుల్ స్క్రీన్లో పెట్టేస్తాం. ఓకే, ఇప్పుడు ఏం చేస్తాం, కొత్త లేయర్ తీసుకుంటాం. Take a new layer. Okay, then one rounded circle circle తీసుకుంటాం. ఓకే, ఇందులో క్లిక్ చేస్తే కలర్ వస్తుంది కదా, ఏదో కలర్ వేయండి, green. Okay, alt back space అండి, control D కొడితే సెలక్షన్ వచ్చేసి కొత్త లేయర్ తీసుకుంటాను. ఒక సెలక్షన్ వేస్తాను. ఓకే, దీనికే కలర్ వేయండి, ఏదో కలర్ బ్లాక్ వేస్తావా, కంట్రోల్ బ్యాక్. మళ్ళీ లోపల ఇంకో సర్కిల్ వేస్తావు, రైట్? గ్రీన్ వేయండి, ఆల్ట్ బ్యాక్ స్పేస్. ఓకే, దీన్ని డూప్లికేట్ చేయండి, కంట్రోల్ జే, మూవ్ చేయండి. ఓకే, దాన్ని తిప్పాలనుకో కంట్రోల్ టీ కొడతావు, కంట్రోల్ జే అంటే డూప్లికేట్ అవుతుంది. ఓకే, కంట్రోల్ టీ కొడితే కంట్రోల్ టీ కొడితే బాక్స్ వస్తుంది. బాక్స్ రావడానికి కంట్రోల్ టీ ట్రాన్స్ఫార్మ్ అన్నమాట. రైట్ బటన్ క్లిక్ చేస్తే ఫ్లిప్ హారిజంటల్, అది ఇటు వస్తుంది. ఎంటర్ కొడితే సేవ్ అవుతుంది. ఇది మూవ్ చేస్తే కొద్దిగా పైకి మూవ్ అవుతుంది. ఓకే, ఇది కొద్దిగా మూవ్ చేస్తే కొద్దిగా మూవ్ అవుతుంది. తర్వాత సర్కిల్ వేస్తాం. ఓకే, దీనికి వైట్ వేసామనుకో white colour, control control D. Okay, duplicate చేసామనుకో కంట్రోల్ జే. మూవ్ చేయాలంటే
Control C.
Move అంటే మూవ్ టూల్ అండి,
Move to
move tool వాడాలి. షార్ట్ కట్ వి అండి. ఓకే, ఏమైంది, ఒకటే లేయర్, కొత్త లేయర్ తీసుకో, కంట్రోల్ ఆల్ట్ జెడ్ అంటే బ్యాక్. కొత్త లేయర్ తీసుకో, control back space, control D. Okay, control J కొడితే డూప్లికేట్ అవుతుంది, మూవ్ చేస్తాం. ఓకే, హ్యాపీయా? సో మళ్ళీ circle, alt back space, control alt J, కొత్త లేయర్ తీసుకో, alt back space, control D. Okay, move, control J duplicate, move చేయండి.
హ్యాపీ. తర్వాత ఇంకో సర్కిల్ తీసుకోండి, డిఎన్డి. కొత్త లేయర్ తీసుకో, Alt back space, control D.
Sir.
తర్వాత మౌత్ వేస్తావు, కట్ చేయండి. ఓకే, రెడ్ కలర్ తీసుకో, take red colour. Okay, alt back space control D. Okay, move చేస్తాం. సో ఏమైంది, రెండు ఒక దాంట్లో అయిపోయాయి. సో కొత్త లేయర్ తీసుకో, ఇప్పుడు కలర్ అయ్యి కంట్రోల్ డి.
మొత్తం ట్రాన్స్ఫార్మ్.
రౌండ్ చేసి చాలు కదా, సరిపోద్దా?
ఇది మర్చిపోతాను. ఇంటర్సెక్షన్లో హోల్స్. పాత్.